గబ్బర్ సింగ్ సినిమాకి నాకు హార్స్ రైడింగ్ పెట్టారు అందరూ ఏమనుకున్నారంటే పవర్ స్టార్ అంటే అన్ని వచ్చేసి అనుకున్నారు నాకు తెలియదు అన్ని హార్స్ రైడింగ్ అని చెప్పారు అని గుర్రం చూపించారు నాకు అది కచ్ రాష్ట్రం గుజరాత్లో గుర్రం దగ్గరికి వెళ్ళా సరే ఏం లేదు దౌడ్ తీసుకుంటే గ్యాలప్ మీద వచ్చేయాలంటే ఓకే షూర్ అన్నాం డెఫినెట్గా వచ్చేస్తాను అన్న కింద పడితే ఏమవుతానో నాకు తెలియదు సార్ నాకు ఒకటి తెలుసు తెగింపు తెలుసు గుర్రం దగ్గరికి వెళ్ళి చెప్పాను రెండు దా దానికి చెవిలో చెప్పాను నాకు నాకు హార్స్ రైడింగ్ రాదు వీళ్ళందరూ నన్ను ఎక్స్పెక్ట్ చేస్తారు నేను చాలా గొప్ప హార్స్ రైడర్ నని అంటే హీరో అంటే అన్నీ తెలియాలని అనుకుంటారు నాకు తెలియదు హార్స్ రైడింగ్ దానికి చిన్న ఒక పంచదార ముక్కాను చిన్న క్యారెట్ పెట్టా జాగ్రత్తగా తీసుకెళ్ళి నాకు వదిలేవాన్ని పాపం ఆ గుర్రం అది నన్ను ఎంత అద్భుతంగా తీసుకెళ్ళిందంటే అది మీరు చూసారు ఆ సీన్లో నేను అందరినీ మోసం చేసిన సినిమా హార్స్ రైడింగ్ రాకుండా సినిమా వరకు హార్స్ రైడింగ్ వచ్చినా కదా